మనం చూసేది ఆంధ్రప్రదేశ్ హెచ్చరిక బోర్డులు. అంటే ప్రభుత్వ అధికారులు ఇప్పటికే హెచ్చరిక జారీ చేశారు. ఇక్కడ ముమ్మిడివరం మండలం గురజాపులంక గ్రామం ఇది. ఈ గ్రామంలోని గోదావరి ఆనుకుని కొన్ని నివాసాలు ఉండేవి. ఆ నివాసాలు కూడా గోదావరిలో పడిపోవటం, కోతకు గురవటం జరిగింది. ఇక్కడ స్థానికులు ఉన్నారు. వాళ్ళని మరింత వివరాలు అడిగి తెలుసుకుందాం.
పోతండి, ఆ గట్టుకి అవతల ఉండేదండి ఒడ్డు.
ఎక్కడ?
అది ఉందండి, దానికి ఆ పైన ఉండేదండి ఒడ్డు.
ఎంత దూరం నుండి ఇది?
ఆ రాళ్ళు మటుకు ఇంకా ఎదర ఉండేదండి, కోసి వచ్చేసిందండి. రాళ్ళు పోయిందండి, ఒడ్డు ఏమో మన ఇలా చిమ్మళ్ళు ఒడ్డు పక్క కోసుకొచ్చేసిందండి.
అక్కడ వరకు కూడా ఈ మట్టి కప్పడి ఉంది.
హాయ్ కప్పడి ఉండేదండి.
ఇప్పుడు అంతకంతకి
ఇలాగ వచ్చేసిందండి. హాయ్ సంవత్సరం సంవత్సరం ఇలాగ వచ్చేసిందండి.
ఇప్పుడు ఉన్న ఇల్లు పరిస్థితి ఏంటంటారు అయ్యి?
అవి అక్కడ మీ అంటారు, అక్కడ తలాలు ఇస్తే వచ్చి కట్టుకుంటాం మరి.
ఇంకా అది
ఇప్పుడు ఏడే పడిపోద్దేమోండి, ఇలా పోతుంటే ఏముంది, అది ఒడ్డు, అది ఒడ్డు, అదిగోండి. ఎక్కడ అది అక్కడ వచ్చేదండి.
ఏమై
అలాగ అంటున్నారు అంతే అండి పెద్దోళ్ళు. అలా వచ్చి ఆ జగన్ వచ్చాడండి, అక్కడ దిగాడు. అయిపోద్ది రెవెన్యూ అప్పర్లో పెట్టాను అన్నాడండి. ఏముందండి, ఏం లేదు. ఈ పార్టీ అలా మాట్లాడలేదు. ఈ అవకాశం ఏమీ లేదండి. ఎవరో మీ ఇంటి పూసుకుంటే ఏమైనా వచ్చే అవ్వాలి. అక్కడ ఏళ్ళు ముండ్లు అయితే అలా వెళ్తుందండి. అలాగే కలిపక్కలేదండి దాని ఆయన అలాగే ఎదరైతే అంటే దానికి దీనికి కలదండి, కళ్ళ మయంగా లోతు కదండి. దాన్ని వదిలేయండి, అలాగా దాన్ని వదిలేసి దీన్ని మళ్ళీ ఇప్పుడు వేయాలండి. అదే ముందు ఎడిపోతాయండి, ఆ తర్వాత ఉన్ని వదిలి ఇలా కోసేద్ది కదండి. ఏం కాపాడకపోతేనే ఏమన్నా మీ ఇంటి కోపడ్డది అనుకోండి, అయ్యా ఆగిపోద్దండి. హాయ్ మరి లంకలన్నీ చూడండి అంటాను, చాలా ఉంటాయండి. హాయ్ హాయ్ ఇలాగే పడిపోతండి, వెళ్ళిపోయారండి. ఇప్పుడు మీరు బండి మీద వచ్చారండి, గురుకుల పాఠశాల కాడ ఊరుని చూసారా? ఆ ఊరంతా ఇక్కడదండి, మరకాళ్ళు. ఇదిగోండి ఇక్కడ నుంచి బట్టి ఈ భూమి అంట అక్కడికి వెళ్ళిపోయారండి.
అక్కడికి వెళ్ళిపోయి.
సో ఆ మొండికి పక్క అంటూ ఉంటాయండి అలాగే ఇళ్ళు, అది పడిపోయి కొలిది అలాగే అలాగే వెళ్ళిపోయారండి, కోసి కొలిది. కానీ ఆ చెట్లు ఇక్కడికి ఆ లంకలో అండి.